హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to our channel Ayesha's Kitchen and Vlogs. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. మీకు అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ నా ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, నేను డే బై డే వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అందుకని చెప్పి కొంచెం డిలే అయిపోయింది. సండే రోజు వ్లాగ్ అనమాట ఇది. సండే మార్నింగ్ అయితే దోశ, ఆల్మోస్ట్ టిఫిన్ దోశ ఎక్కువగా ఉంటుంది మా ఇంట్లో అయితే, లేదా ఇడ్లీ అంతే. చపాతీ ఎక్కువ మార్నింగ్ టైం చెయ్యను, అవ్వదన్నమాట, అందుకని చెప్పి. సో ఆ రోజు కూడా మార్నింగ్ దోశ వేసుకొని తినేసాము. నెక్స్ట్ ఏంటంటే దోశలో పల్లీ చట్నీ చేయలేదండి, టమాటాలు, పల్లీలు, పచ్చిమిర్చి వేసి చట్నీ చేశాను. ఎప్పుడు రొటీన్ అయిపోతుందని చెప్పి జస్ట్ కొన్ని పల్లీలే వేసి టమాటాలు వేసి చేశాను. చాలా బాగుంది టేస్ట్. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను వీడియో, అది పచ్చడి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను పక్కాగా. సో టమాటా పచ్చడి, టమాటా పల్లి పచ్చడి, దోశ టేస్ట్ అయితే సూపర్ ఉంది. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ లంచ్కి వచ్చేసేసి చికెన్ కర్రీ ప్లస్ ఇంకొకటి ఉంది, తర్వాత చెప్తాను. చికెన్ కర్రీ. సో ఇది వచ్చేసేసి 1.5 KG chicken. 1.5 KG chicken curry చేస్తే మిగిలిన అంత టేస్ట్ ఉండదన్నమాట. సో అందుకని చెప్పి కొంచెం ఫ్రైకి అయితే పక్కన పెట్టేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నేను ఎప్పుడు చికెన్ తెచ్చినా ఇంట్లో కంపల్సరీ కొంచెమైనా ఫ్రై చేస్తాను. సో మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికైతే అది పక్కాగా తెలిసి ఉంటుంది. చూసారు కదా, చికెన్ ఫ్రైకి పక్కన పెట్టేసి దానిలో కావాల్సిన టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పైసెస్ మొత్తం వేసేసాను. చాలా టేస్టీగా ఉంటుంది నేను చేసే చికెన్ ఫ్రై. ఒకవేళ మీరు ఎలా చేయాలో, నేను ఎలా చేస్తానో మీరు ఒకసారి చూడాలనుకుంటే నా ఛానల్లో వెళ్ళి చూడండి ఒకసారి. చికెన్ ఫ్రైది డీటెయిల్గా నేను వీడియో తీసి పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. సో చికెన్ కర్రీ కూడా డీప్గా ఏం చెప్పట్లేదు, జస్ట్ చూపిస్తున్నా అంతే. చికెన్ అయితే మ్యారినేట్ చేసేసాను, ప్లస్ ఉల్లిపాయలు, టమాటాలు మొత్తం ఫ్రై చేసి మిక్సీ పట్టేసాను అనమాట. సో నెక్స్ట్ ఒకటి ఉందని చెప్పాను కదా, చికెన్తో పాటు ఏంటి స్పెషల్ ఈరోజు? జొన్న రొట్టెలు. అవునండి, జొన్న రొట్టెలే చేస్తున్నాను. యాక్చువల్లీ ఒక 2-3 ఇయర్స్ అయిపోయిందనమాట ఈ జొన్న రొట్టెలు చేసి. సో మళ్ళీ చేస్తున్నాను. జొన్నలు అయితే మిషన్ పట్టించాను. జొన్న రొట్టెలు ఎలా చేయాలంటే ఫస్ట్ మనకు కావాల్సినంత పిండి తీసుకోండి. దానిలో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి గోరువెచ్చని నీటితోనే కలుపుకోవాలండి. లేకపోతే రోటీ అనేది రాదనమాట, విరిగిపోతూ ఉంటుంది. అసలు మామూలు నీళ్ళతో కలుపుకోకూడదండి, గోరువెచ్చని నీళ్ళతోనే మంచిగా ఫస్ట్ స్పూన్తో కలిపేసుకొని దాని తర్వాత చేత్తో బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా అయితే కలుపుతామో అంత సాఫ్ట్గా అయితే ఇది అవుతుంది.
సో అలా గట్టిగా అదుముకుంటూ కలుపుకుంటే మనకి వాటర్ అనేది పల్చగా అవ్వకుండా మంచిగా ఉంటుందన్నమాట. చూసారా, మొత్తం కలుపుకుంటూ ఉండాలి. గోరువెచ్చని నీళ్ళే యూజ్ చేయాలి. సో మొత్తం చూసారా ఎంత సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండి ఎలా అయితే మొత్తం ఒక చోట మొత్తం బాగా కలుస్తుందో అంత బాగా కలిపేయాలి. బాగా కలుస్తుంది కూడా ఈ పిండి. చూసారు కదా. దాని తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసుకుందాం. అంటే మనం చపాతీ పిండి ఎంతైతే తీసుకుంటామో దానికి ఇంకొంచెం క్వాంటిటీ ఎక్కువగా తీసుకోవాలి. తీసుకొని నేనైతే ఒక ప్లేట్ యూజ్ చేస్తున్నా దాన్ని ప్రెస్ చేయడానికి. మీరు కావాలంటే చెక్కది ఉంటుంది కదా, అది కూడా యూజ్ చేయొచ్చు. నేను ఎందుకు యూజ్ చేస్తున్నానంటే చూసారా, పిండి కింద ఎక్కువ వేసుకోవాలి. చేత్తో అదుముకుంటూ ప్రెస్ చేసుకోవాలి పల్చగా. నేను 2 టైప్స్ చూపిస్తాను. ఇది ఫస్ట్ టైప్ అనమాట. చూసారా, ఇలా అదుముకున్న తర్వాత ప్లేట్ని తిరగదిప్పితే మన చేతిలోకి వచ్చేస్తుంది. వేడిగా ఉన్న పెనం మీద వేసేసుకోవాలి. ఇంకో టిప్ ఏంటంటే ఏదైతే పెనం మీద మనం ఈ రొట్టె చేస్తామో ఆ పెనం మళ్ళీ దోశలకి యూజ్ అవ్వదు. అందుకని చెప్పి మా ఇంట్లో ఎప్పుడు జొన్న రొట్టెలకి ఒక పెనం ఉంటుంది, మామూలు దోశలకి ఒక పెనం ఉంటుంది అనమాట. సో అలాగే మళ్ళీ సెకండ్ది కూడా ప్రెస్ చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత దాని మీద వాటర్ వేయాలండి. వాటర్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాతే దాన్ని ఫ్లిప్ టర్న్ చేసుకోవాలి. సెకండ్ సైడ్ కాల్చుకోవాలి. వాటర్ వేయకుండా అయితే అస్సలు ఉండకూడదు. వాటర్ అయితే కంపల్సరీ వేయాలి. వాటర్ ఒక సైడ్ వాటర్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాతే సెకండ్ సైడ్ తిప్పుకొని కాల్చుకోవాలి. చూసారు ఎంత మంచిగా కాలిందో. కొంతమందికి ఇలా అదమటం అనేది రాదు. సో వాళ్ళు ఏం చేయాలి చూపిస్తాను. మామూలుగా మనం పిండి తీసుకున్నంత తీసుకొని కింద ఒక పాలిథిన్ కవర్, పైన ఒక పాలిథిన్ కవర్ పెట్టుకొని మధ్యలో ఈ పిండి పెట్టేసి రోల్ చేసుకోవాలి. మనం చపాతీ కర్రతో ఎలా అయితే చపాతీని రోల్ చేస్తామో సో అలానే చేసేసుకోవాలి. చూసారు ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇది ఈజీ వే అనమాట. మన రాని వాళ్ళు ఈ చపాతీ చేయటం, సారీ ఈ రొట్టె చేయటం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, ఒక సైడ్ కాలిన తర్వాత పైన అనేది వాటర్ మొత్తం పూసిన తర్వాతే ఫ్లిప్ చేసుకోవాలి మనం. మంచిగా అలాగే కాల్చుకోవాలి. మొత్తం రోటీస్ అలానే కాల్చుకోవాలన్నమాట. వాటర్ అయితే కంపల్సరీ రాయాలి. ఈ రొట్టెల్ని ఇలాగే కాల్చుకోవాలి. అంతే. ఎవరండి రాదంటారు జొన్న రొట్టెలు చేయడం? ఇంత ఈజీగా పాలిథిన్ కవర్ మీద పెట్టి చేసేసుకోవచ్చు. ఇలాంటి ఫుడ్ తినబట్టే అండి నిజంగా మన పెద్దవాళ్ళు ఇప్పటికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. వాళ్ళ ముందు మనం ఆ నొప్పి ఈ నొప్పి అంటాం, కానీ వాళ్ళైతే చాలా స్ట్రాంగ్గా ఉంటారు.
సో సండే రోజు అయితే స్పెషల్ జొన్న రొట్టెలు ప్లస్ చికెన్ కర్రీ. నాకు తెలిసినంత వరకు అయితే ఆల్మోస్ట్ జొన్న రొట్టెలు, చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ ఏదైనా ఏదైనా తినొచ్చు. ప్లస్ ఇంకా ఏంటంటే ఉల్లిపాయ పచ్చడి చేస్తారండి. రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది. అది కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను నెక్స్ట్ టైం మీకు చూపిస్తాను అది కూడా. చూసారా, మన జొన్న రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. ప్లస్ దాని కాంబినేషన్గా నేనైతే చికెన్ కర్రీ చేశాను. కానీ జొన్న రొట్టెలు కానీ సజ్జ రొట్టెలు కానీ ఏం బాగుంటాయో చెప్పనా నేను? Fish curry. Fish curry ఒకరోజు ముందే చేసి పెట్టేయాలన్నమాట. నెక్స్ట్ డేకి ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది కదా. ఆ ఫిష్ కర్రీలో ఈ జొన్న రొట్టెలు వేసుకొని తింటుంటే అబ్బా, చెప్తుంటేనే నోట్లో నీరు వస్తుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే చేపల పులుసులోనే ఇష్టం బాగా, చాలా బాగుంటుంది. మా మేనత్త చేసేవాళ్ళండి, చాలా బాగా చేస్తారు. ఇప్పటికి కూడా అంతే బాగా చేస్తారు. సో అదనమాట మా సండే అయితే ఇలా జొన్న రొట్టె చికెన్ కర్రీతో అయిపోయింది. మరి మీరేం స్పెషల్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Thank you for watching.